omnamasivaya, హరహర మహాదేవ శంభో శంకర. మహాకుంభమేళాకు వెళ్ళే భక్తుల కొరకు మీకు కొన్ని సూచనలు, ఎలా చేయాలా, ఎలా దర్శనం చేసుకోవాలనే దాని గురించి చెప్తాను. పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మహాకుంభమేళకి ఈ పదకొండు రోజులు ఇప్పటికి పదకొండు కోట్ల మందిని పుణ్యస్నానాలు చేసి పునీతులైనారు. ఎంతోమంది అక్కడ నాగ సాధువులు ఎంతో కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి తపస్సులు చేసుకుంటూ వారు ఎవరికి కూడా కనపడరు. ఈ ఒక్క కుంభమేళా అప్పుడు మాత్రమే వారు బయటకు వచ్చి కనపడుతూ ఉంటారు. ఈ ఇప్పుడు మన తెలుగు వాళ్ళ కోసం నేను ఈ మహాకుంభమేళ వివరాలు తెలియజేస్తాను. అందరూ కుంభమేళాకి వెళ్ళేవారు తప్పకుండా ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్సు ద్వారా వెళ్తే చాలా దూరంలో పోలీసులు ఆపేస్తారు. అక్కడ నుండి నడుచుకుంటూ మేళకి వెళ్ళాలి. కుంభమేళాకు వెళ్ళే వెళ్ళవలసిన సౌకర్యాలు కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, పాండ్స్గా, ఘాట్స్గా విభజించారు. వాటిని అవగాహన పెంచుకొని వెళ్ళండి. లేకపోతే అస్సలు ఏమీ అర్థం కాదు. ఎటు ఎటు వెళ్ళినా ఎటు వస్తారో కూడా మీకు అర్థం కాదు. మొత్తం ఇరవై నాలుగు సెక్టార్లు ఉంటాయి. పదహారు పదిహేడు కార్టూన్ పాండ్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జి నిర్మించారు. వాటినే కార్టూన్ పాండ్స్ అంటారు. ప్రయాగరాజుని మూడుగా విభజించి జుస్సి బి ఏ జుస్సి, బి హరి లా లాగంజ్, సి సంగం. నదికి కుడివైపు జుస్సి ఉంటుంది. దీనిలో సెక్టార్ పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటు ఉంటాయి. హరి లాగంజ్ ఇది నదికి దాటిన తర్వాత ఎడమ వైపున ఉంటుంది. దీనిలో సెక్టార్ ఐదు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, పద్దెనిమిది, పంతొమ్మిది ఉంటాయి. ముఖ్యమైనది సంగం. దీనిలో ఇది మెయిన్ మెయిన్ రోడ్డుది మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. దీనిని దీనిలో సెక్టార్ మూడు, నాలుగు ఉంటాయి. మిగతావి ఇరవై రెండు, ఇరవై మూడు చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు తొమ్మిది సెక్టార్లో, ఆరో సెక్టార్లో ttd వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. తప్పకుండా వెళ్ళి చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. ఎవరు స్వామివారి బంగారు ఆభరణాలు ఉండటం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీ పెట్టి ఎవరిని పడుకోనివ్వరు.
మీరు అక్కడ హిందీ వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించిన భజన కేంద్రాలు ఉంటాయి. చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ పద్దెనిమిదిలో స్టే చేయవచ్చు. నదికి వంద మీటర్లలో ఉంటుంది. ఇది ఇది సెక్టార్ పదకొండు, పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఈ సెక్టార్లలో నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారు. చక్కగా ఉండొచ్చు. సెక్టార్ వన్లో ప్రైవేట్ సదుపాయాలు ఉంటాయి. రోజుకి రెండు వందల రూపాయలు. అన్ని సెక్టార్లలో పెయిడ్ వసతులు కలవు. రోజుకి వెయ్యి నుంచి రెండు వేలు తీసుకుంటారు. నాలుగవ మెంబర్, నలుగురు మెంబర్స్ ఉండొచ్చు. వెయ్యి వెయ్యి నుంచి రెండు వేలు తీసుకుంటారు. నలుగురు మెంబర్స్ దాకా ఉండొచ్చు. భోజన సదుపాయం ఉంటుంది. మీకు అన్ని సెక్టార్లలో ప్రసాదాలు, భోజనాలు నిరంతరం ఉంటాయి. ఉత్తర భారతదేశం వంటకాలు అన్నీ అక్కడ ఫ్రీగా తినవచ్చు. మీకు ఏదన్నా హెల్ప్ లైన్ అవసరం ఉంటే మీకు రైల్వే స్టేషన్ నుండి అడుగడుగున పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు. మే మేళాలో అయితే పోలీసులు అడుగడుగున మనకు ఎటువైపున చూసినా వాళ్ళే ఉంటారు. చాలా బాగా అన్నీ చెప్తూ ఉంటారు. స్నానం ఎలా చేయాలి, పద్దెనిమిదవ పద్దెనిమిదవ సెక్టార్ దగ్గర పుణ్యస్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటారో స్నాన ఘాటులు మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటాయి వరుసగా. అక్కడ స్నానాలు చేయొచ్చండి. రెండు మూడు రోజులు ఉండే వాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండండి మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరం అయితే తప్పిపోయే అవకాశం ఉంటుంది. నాగసాధువులు, అఘోరాలు, అఖండాలను చూడాలి, వాళ్ళు ఆశీర్వాదం తీసుకోవాలంటే సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవైలో వాళ్ళు ఉంటారు. వారి ఆశీర్వాదం తీసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చివరగా నా మాట ప్రకారం ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవలసిన పవిత్ర అమృత స్నానం. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకొని వెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఒంటరిగా కాకుండా నలుగురుగా వెళ్తే చాలా మంచిది. ఎన్నో కోట్ల మంది వచ్చినా సరిపోయేంత విశాలమైన prayagraj. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.